ఊడిపోయినాయి అన్నీ ఇప్పుడు ఇలా అన్నీ మొత్తం ఊడిపోయింది. లేకపోతే కళ్ళే ఉండేలాగా.
ఆ!
ఇప్పుడు కొంచెం ramcharan type వచ్చేసావు.
నేనా?
నువ్వని అనుకుంటున్నావా? నువ్వు అలా మెచ్చుతావని అలా అన్నానంతే తప్ప నువ్వు ramcharan ఏంటమ్మా?
<chuckles>
అవ్వ!
నువ్వు నన్ను ramcharan అని వారం నుంచి అంటున్నావు.
హ్మ్.
నాకు భలే ఆనందంగా ఉంది కనకం.
మరి అవును, వైట్ షర్ట్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
హ్మ్. బావుంది.
నువ్వు ramcharan అంటే చాలు నాకు గుండె గాల్లో లేసిపోతుంది.
నువ్వు ramcharan అంటే నన్ను తన్నేస్తారు అందరూని.
అన్నాక మళ్ళీ అనలేదని అ- అనొద్దు కనకం. మళ్ళీ నేను బాధ వేసిద్ది కనకం.
ఆ! తప్పమ్మా. నీకా? <chuckles>
ఈయన ఎవరో బొమ్మ పెట్టారు, పెద్ద బొమ్మే.
చచ్చిపోయాడా?
చచ్చిపోలా.
<chuckles> బొమ్మ పెట్టారంట.
స్కూల్ హెడ్ మాస్టర్ మరి ప్రిన్సిపాల్ బొమ్మ పెట్టిండ్రు.
హుహు.
మరి ఎందుకు ఆయన రిటైర్ అవుతున్నారో ఏందో మరి.
ఈ స్కూల్‌లో నేను చేయమని ఇరవై వేలు ఇస్తానంటే మా మా పాప వద్దంది. వద్దు.
ఏంది ఏం జాబ్ ఏంది నీది?
కుకింగ్.
కుకింగ్.
ఆ! నలుగురు, ఐదుగురు పోయటాలు, నలుగురు, ఐదుగురు వంటలు చేయటాలు.
ఉమ్. అందరు లావైపోతారు నీ కుకింగ్ తిని స్కూల్ పిల్లలంతా.
<chuckles> ఇంకెళ్ళనివ్వరు నన్ను.
<chuckles> ఆ.
ఒక్కోసారి హాస్టల్‌లో జాయిన్ చేసాడు ఒకడు.
ఉమ్.
మన మా రాకేష్ మాస్టర్ పెట్టినోడు, ఆయన పేరు ఏం పేరు మరి బక్కోడు.
ఉమ్. ఉమ్.
ఇరవై వేలమ్మ ఇంక పిల్ల పిల్లలందరూ కూడా అయ్యో బాబోయ్!
పడేవు పడేవు.
అయ్యో బాబోయ్! అని వంటలు అన్నీ వండేస్తున్నానని తీసేసారు నెలకి.
ఉమ్. ఆ.
ఈవిడ అన్నీ వండేస్తుంది శుభ్రంగా పిల్లల్ని మేపేస్తుంది అనేసి తీసేసారు.
ఉమ్. ఉమ్.
ఏం చెప్తాను, అలా మంచిగా వెళ్ళి పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైపోతుంది.
అవును.
సీసీ కెమెరాలు ఉన్నాయి అక్కడ. సీసీ కెమె.